నమస్తే సాయిరామ్. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఎవరైతే కనుక ఇంకా కూడా ప్రార్థనలు పెడుతూ ఉన్నారో శ్రద్ధ సబూరి అనే మాటలతో వాళ్ళ తరపున బాబా దగ్గర కోరుకోవడం అనేది జరిగిందండి. బాబా దయ వల్ల మీ అందరి కోరికలు కూడా త్వరలోనే తీరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నా షిరిడి నుంచి నీకు ఒక సందేశాన్ని పంపిస్తున్నాను. నీ సాయి మాటగా ఇది నువ్వు ఆలకించావు అని అంటే కనుక మరొక 3 గంటల్లో నీ మొహంలో అంటే నువ్వు ఒక చిరునవ్వుతో కనిపించడం అనేది జరుగుతుంది. ఇంతవరకు కూడా అందరూ నిన్ను అడుగుతూ ఉన్నారు, ఏంటమ్మా మొహం అలా ఉంది, చాలా వాడిపోయినట్టుంది మొహం, అందులో చిరునవ్వే లేదు అని అడుగుతున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు ఒక గట్టి సమాధానాన్ని వాళ్ళకి చెప్పబోతున్నావు. అంతే, అది కూడా ఒక ముఖ్యమైన ఒక ఫోన్ కాల్ అనేది నీకు రావటంతో అని చెప్పి బాబా ఒక గొప్ప సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువుగారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే.
అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు గురువారం అండి. గురువారం నాడు నిజంగా ఎవరైతే కనుక ఒక ప్రార్థన పెట్టి ఆ ప్రార్థన కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అలాంటి ఒక గురువారం నాడే వాళ్ళకి ఒక మంచి శుభవార్తని బాబా వినిపిస్తూ ఉన్నారండి. అలాగే అక్క, నేను ఒక 3 వారాల నుంచి బాబా దగ్గర ఒక ప్రార్థన చేస్తున్నానక్క, 5 వారాల నుంచి నేను సాయి దివ్య పూజా విధానాన్ని చేస్తున్నానక్క అని అనుకునే వాళ్ళందరికీ కూడా అండి ఈరోజు బాబా మనకి షిరిడి నుంచి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందువల్లనంటే నిజంగా ఈ కథని పూర్తిగా వినండి ఫ్రెండ్స్. నిజంగా ఎవరైతే కనుక ఒక మంచి విషయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరొక రాబోయే 3 గంటలలో ఒక గొప్ప సంతోషకరమైన విషయాన్ని నువ్వు వినడం వల్ల నువ్వు ఎంతో ఆనందంతో చిరునవ్వుతో నీ మొహం అనేది వెలిగిపోతూ ఉంటుంది అని చెప్పి బాబా అంటున్నారండి. అసలు ఏం జరిగింది అని అంటే, ఒక భక్తురాలండి మన దగ్గర నుంచి మనం చాలామంది కూడా ఇలాగ సాయి దివ్య పూజ విధానాన్ని చేసుకోవడానికైనా ఒక PDF ఫైల్ని మనం పంపిస్తూ ఉన్నాము. ఇది నాకు ఏమైంది అని అంటే, ఒక 3 వారాల క్రితం ఒక ఆవిడ ఇట్లాగే ఒక బాబాగారి
సాయి దివ్య పూజ విధానాన్ని పుస్తకాన్ని పంపించండి అక్క అని అంటే నేను మెయిల్ చేశానండి. చేసినప్పుడు అలాగే ఇప్పటికి కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు, వాళ్ళకి మన మెయిల్ పంపించడం అనేది జరుగుతుంది. అలాగా అక్క నేను నా ఇలా 5 వారాలు చేసుకోవాలని మొక్కుకున్నానక్క, కానీ నాకు ఒక్క వారం తిరగంగానే బాబా దగ్గర నుంచి ఒక మంచి శుభవార్త అనేది ఏదైతే నేను రావాలి అని అనుకున్నానో అది నిజంగా జరిగిందక్క అని. ఎందువల్లనంటే అండి, మనకి సాయి దివ్య పూజ విధానం అనేది గురువారం, ఒక గురువారం మన పూజ చేస్తేనే మనకి నిజంగా ఆ రోజంతా కూడా ఒక పండగలాగా ఉంటుంది. అలాంటిది ఒక 3 వారాలు, 5 వారాలు, 7 వారాలు, 9 వారాలు అలాగా సాయి దివ్య పూజ విధానాన్ని చేసే వాళ్ళకి చాలా మంచి రిజల్ట్ అండి. ఊహించని ఒక రిజల్ట్ అనమాట. నిజంగా తను పూజ చేస్తూ ఉండంగానే కరెక్ట్గా ఒక పూజ కంప్లీట్ అయ్యిందండి. అయినా 3 గంటల్లోనే తనకు ఒక శుభవార్త రావడం అనేది జరిగిందనమాట. దేనికోసము అనంటే ఒక money పరంగా ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ కూడా అండి ఎంతో రకంగా బాధల్ని కలిగించే ఒక విషాదమైన ఒక విషయం ఏంటి అని అంటే డబ్బు పరంగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారండి. మోసం చేస్తున్నారు డబ్బుల్ని, ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వక ఎక్కొట్టేయడం, అప్పులు, మరొక విధానం ఏంటి అని అంటే అప్పులు చేయటం, ఇలా అప్పుల్లో ఇరుక్కుపోయి ఆ వడ్డీలు కట్టుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళందరికీ కూడా అండి చాలా ఒక బాధాకరమైన ఒక విషయం అనే చెప్పవచ్చు. అంత కఠినంగా ఉందండి ఇప్పుడున్న రోజుల్లో డబ్బును మనం సంపాదించడం. అలాంటిది తను నేను ఇలా సాయి దివ్య పూజ చేయటం విధానాన్ని చేయటం వల్ల నాకు మంచి రిజల్ట్ కనిపించింది అక్క అని అంటే తను ఒక వారం చేసిందండి. చేసిన తర్వాత తనకి రెండో వారంలో పూజ అంతా కూడా అయిపోయి కంప్లీట్ అయిపోయిన తర్వాత 3 గంటల్లోనే, సరిగ్గా 3 గంటల్లో నాకు ఒక ఫోన్ కాల్ అనేది వచ్చిందక్క అని. తను బుక్ పంపించిన తర్వాత ఒక మెయిల్ చేశారండి. అక్క నిజంగా మీకు ఎలా ధన్యవాదాలు చెప్పాలో నాకు తెలియటం లేదు. ఈ బుక్ ఇలాగా నేను చేసి చూసి చదివిన తర్వాత నేను ఇది చేయాలని నిర్ణయించుకున్నాను అని. తనకి money ఇవ్వవలసిన వాళ్ళండి. అంటే 2.5 లక్షలు తను ఒకరికి అప్పుగా ఇచ్చిందండి. ఇచ్చిన డబ్బుని వాళ్ళు కొన్ని రోజులు మాత్రమే వడ్డీని కట్టారనమాట. ఆ తర్వాత వడ్డీ కూడా కట్టడం మానేశారక్క. అసలు నాకు అవసరం, నేను అది కూడా బయట వాళ్ళ దగ్గర, నా ఫ్రెండ్ కాబట్టి నేను వాళ్ళకి ఫ్రెండ్ దగ్గర అంటే తెలిసిన వాళ్ళ దగ్గర అడిగి తీసుకుని మరీ ఇప్పించాను. వాళ్ళు లేట్ చేస్తూనే ఉండేవాళ్ళు అంటండి. చాలా రోజుల నుంచి అసలు వడ్డీ కూడా కట్టడం మానేశారు. అలాంటిది తను నిజంగా బాబా పుణ్యం అండి. నిజంగా ఒక మంచి అద్భుతం అండి ఇది. మీరు కథలని ఒక మనకి సాయి దివ్య పూజ పుస్తకాన్ని చదివితే అందులో నిజంగా జరిగిన బాబా చూపించిన అద్భుతాలు అంటే కథలని మనకి చూపించి తెలియజేస్తారు. అందులో మీరు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కథను కూడా మనకు చదువుకోవచ్చు. సాయి సచ్చరిత్ర ఎలా అయితే చదువుతున్నామో అలాగే మీరు సాయి దివ్య పూజ విధానాన్ని పుస్తకాన్ని కూడా చదువుకోవచ్చు. అలా చదివితే మీకు తెలుస్తుంది అసలు ఇది జరగదు అన్న విషయాన్ని కూడా బాబా అట్లాగే మార్చేస్తారండి. అలాగా తన మనసు ఎలా మారిందో నాకు తెలియదక్క.
నా డబ్బులు ఇవ్వటం కోసం తను నాకు ఫోన్ చేసింది. ఇలాగా money అనేది నేను పలానా టైంకి వస్తాను ఈరోజు, మీరు పలానా చోటికి రండి అని చెప్పి, అది కూడా బాబా గుడి దగ్గరికి రమ్మని నాకు ఫోన్ చేసిందక్క అని. ఇది ఎంత గొప్ప అద్భుతం అనేది చూడండి ఫ్రెండ్స్. వాళ్ళ మనసు మారటం, చాలా కఠినంగా మాట్లాడడం, వడ్డీ కూడా ఎక్కొట్టేసి అసలు ఇవ్వకుండా ఉన్న వాళ్ళ మనసు కూడా మార్చి ఆ డబ్బుని ఇప్పించేలా చేశారనమాట. అందువల్ల నిజంగా అండి, ఎవరైతే కనుక ఈరోజు ఈ వీడియో చూస్తున్నారో గురువారం నాడు బాబా షిరిడి నుంచి ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే మంచి పూజా విధానాల్ని చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మరొక 3 గంటల్లో ఈ వీడియో మీరు ఎప్పుడైతే చూస్తారో అప్పటి నుంచి సరిగ్గా 3 గంటల సమయంలో, అంటే 3 గంటల తర్వాత మనకు ఒక మంచి శుభవార్తని వినిపించడం అనేది జరుగుతుందండి. అది ఖచ్చితంగా బాబా చెప్పారు అని అంటే ఆయన చేస్తారనమాట. అందువల్ల మీరు అక్క నేను 5 వారాలు ఎన్నుకున్నాను, అయిపోయింది, నాకు ఇంకా జరగలేదు అన్న వాళ్ళకి కూడా బాబా మంచి రిజల్ట్ని చూపిస్తారండి. కొంతమందికి ఆ పూజా విధానం అంతా అయిపోయిన తర్వాత కూడా ఆ బాబా అద్భుతాలు చూపించారు అన్న విషయాన్ని మనం ఆ కథల ద్వారా తెలుసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి పూజలు మీరు చేసినా చేయకపోయినా ఆ పుస్తకాన్ని చదువుకోవచ్చండి. సాయి సచ్చరిత్రని ప్రతి గురువారం ఎలా అయితే ఒక్కొక్క అధ్యాయాన్ని మనం చదువుకోవాలని చెబుతున్నామో అలాగే సాయి దివ్య పూజ విధానాన్ని కూడా, పుస్తకాన్ని కూడా మీరు చదువుకోవచ్చు.
ఇంకా అలా మా దగ్గర లేదక్క సాయి దివ్య పూజ విధానాన్ని పుస్తకం అనేది మా దగ్గర లేదు అని అనుకున్న వాళ్ళు నాకు మెయిల్ చేయండి ఫ్రెండ్స్. ఆ మెయిల్కి నేను ఆ PDF ఫైల్ని నేను సెండ్ చేయడం అనేది జరుగుతుంది. ఈరోజు నిజంగా ఇలా చదువుకోండి ఫ్రెండ్స్. రాత్రిలోపు ఖచ్చితంగా బాబా మనకి ఎవరమైతే ఒక విషయం గురించి ఎదురు చూస్తున్నామో వాళ్ళకి మంచి రిజల్ట్ అని బాబా చూపిస్తారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే హైప్ అనే పాయింట్స్ వస్తున్నాయండి, ఆ పాయింట్స్ కూడా ఇచ్చారు అని అంటే మన ఛానల్ మీకు బాగా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఆ బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ ఎప్పుడూ ఉంటాయి. మనందరము ఇలాగే కూడా ఒక కుటుంబంగా కలిసి ఉండాలి అన్నదే బాబాగారి ఆలోచన. నమస్తే అండి. సాయిరామ్.